నూతన విద్యా విధానం ఏదైతే ఉందో ఆ పిల్లల విద్యా విధానం ద్వారా ఇప్పుడు మీరు చెప్పినటువంటి పిల్లల్లో విద్యా బుద్ధులు, క్రమశిక్షణ అట్లాంటిది ఏమైనా పెంచుతుందా, లేదు వాళ్ళను మరింత మూఢత్వంలోకి దించుతుందా?
యాక్చువల్లీ నూతన విద్యా విధానం చాలా మార్కెట్ ఓరియంటెడ్. అంటే ఈ మార్కెట్కు ఎటువంటి వ్యక్తులు కావాలనో సూచిస్తుంది. ఏఐ ఇవన్నీ అవే, టెక్నికల్ ఇవన్నీ అవే. మార్కెట్ను దృష్టిలో పెట్టుకొని ఆ విద్యా విధానాన్ని తయారు చేసి ప్రపంచంలో మన పిల్లలు ఎదగాలి, లేదా మార్కెట్లో మన వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, అవి కానీ మానవత మానవీయ కోణం నుంచి వచ్చింది కాదు. అది అందరూ కూడా యాక్సెప్టెన్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఇదే కదా మనం మార్కెట్ ఉంది, ఇప్పుడు ఆ బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో జాబ్స్ రావాలి అంటే అది కదా కావాలి, నీది ఎవడు కావాలి అనే స్థితిలో దేశం అటువంటిది ఉండొద్దు. దేశం ఎప్పుడైనా ప్రైవేటోడు ఏమన్నా చేయని కానీ దేశము, దేశంలో ఉన్న స్కూల్ విధానము ఒక అగైన్ సమన్యాయం అనేది మిస్ అవుతుంది. నూతన విద్యా విధానంలో కూడా సమన్యాయం, ఈక్విటీ, జస్టిస్, న్యాయం అనేది మిస్ అవుతుంది.
ఎంవి ఫౌండేషన్ భారతదేశ ఒక ఫౌండర్గా లేకపోతే దాని యొక్క ప్రధాన బాధ్యుడిగా బాల కార్మిక వ్యవస్థ రద్దు ప్రారంభించక ముందు, ప్రారంభించిన తర్వాత ఏం సాధించగలిగారు, లేక ఏమైనా మార్పు వచ్చింది?
ఇది చెప్తే నేను ఎంతసేపు మాట్లాడుతున్నా తెలియదు కానీ ఒక్కటి చెప్తా. డిసెంబర్ ఇరవై తొమ్మిది నాడు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన నుంచి బయటపడి ఒక రెండు వేల మంది మా అందరినీ పిలుచుకున్నారు. వాళ్ళే ప్లాన్ చేసారు, వాళ్ళే ఒక్కొక్కరు ఒక స్టోరీ చెప్పిండ్రు, మార్పు ఏం జరిగింది. ఇక్కడే హైదరాబాద్ దగ్గర ఉన్న గ్రామంలో దళిత్ బాయ్ ఎప్పుడూ గుడి ముందర కూర్చొని ఈ గుడికి నన్ను ఎందుకు రానియకపోయిరి అని ఆలోచించేదాడు. ఎట్లనో ఒకదట్లా నేను ఈ అబ్బాయిని మన కార్యకర్త బడిలో వేసిండు, బ్రిడ్జ్ కోర్సులు వేసిండు, స్కూల్కి పోయిండు, టెన్త్ ఇంటర్ చదివిండు, ఎంటర్ప్రీనర్ వాడు, మైండ్ అంతా ఎంటర్ప్రీనర్. మళ్ళీ వాపస్ ఊరికి పోయిండు. ఊరికి పోయి కేబుల్ టీవీ నెట్వర్క్ అప్పుడు చాలా హీరోస్ ఉండేది, ఒక్కొక్క ఊర్లో ఒకటి ఉండేది.
అవును,
వీళ్ళంతా ఆడవిళ్ళ దాంట్లో ఫేమస్, ఎందుకంటే సీరియళ్ళు అప్పుడు టైము తిరుగుతున్నప్పుడు వీడిని ఏమన్నారంటే పిల్లగా సర్పంచ్కి నిలబడరాదు అన్నారు.
అవును,
అరే ఇది బాగా ఐడియా ఉందని వీడు సర్పంచ్ నిలబడు, మా బ్రిడ్జ్ కోర్సులో చదివినాడు, గెలిచిండు. ఫస్ట్ రెజల్యూషన్ ఈ గుడికి అందరూ వెళ్ళవచ్చు అనే రెజల్యూషన్. అండ్ పెయింట్ వేసిండు, ఆయిల్ పెయింట్. గుడికి పోవాలన్నా వద్దా అది వేరే విషయం, కానీ the power you know ఇన్ని తరతరాలుగా దాన్ని దూరం పెట్టిన ఒక ఇన్స్టిట్యూషన్ ఇది అందరిది అని చెప్పే ఒక వచ్చింది సార్ నాకు అని చెప్పి. అది అటువంటి స్టోరీలు అంటే పిల్లలందరూ కూడా తరతరాలు నెక్స్ట్ తరాలంతా మారినాయి. ఒక నేను చెప్పాను కదా, పదివేల గ్రామాల్లో మేము పనిచేసినప్పుడు గ్రామ గ్రామంలో ఒక తరం నుంచి ఇంకో తరానికి వెళ్ళారు. ఆ తరం అంతా కూడా చదువుకున్నారు, మంచి అందరూ ఉద్యోగాలు చేయాలని లేదు, రాజకీయ నాయకులు అయినరు, చిన్న చిన్న అండ్ you know self ఆత్మగౌరవంతో తలెత్తుకొని బతికే.
అదేలేండి.
ఒకడు అన్నాడు, ఏందిరా నీకు ఏమైంది మార్పు? సార్ నన్ను అందరు కిష్టిగాడు అనేది, బడికి పోయినప్పటి నుంచి కృష్ణ ఆయన. ఇది అసెస్మెంట్ ఎట్లా చేస్తావు, మార్కులు ఎట్లా వేస్తావు వీనికి అంటే నాకు ఎంత తృప్తి అంటే అది తృప్తి. ఎంటైర్ ఆర్గనైజేషన్లో మాతో పాటు కార్యకర్తలు వేలాది మంది పనిచేసారు మా స్ఫూర్తితోని. ఆ అందరి కార్యకర్తలకు కూడా ఒక మంచి తృప్తి, ఇంతమందిని మనము మార్పు చేయగలిగినాం.
ఇప్పుడు ఇంత మార్పు వచ్చింది, ఇంతమంది అనేక విద్యలు వచ్చినాయి కదా, అయినా బాల కార్మిక వ్యవస్థ కొనసాగుతుందా? కొనసాగితే ఏ రూపంలో కొనసాగుతుంది ఇప్పటికీ?
రూపాలు మారినాయి తప్పకుండా. అండ్ దేశం చూస్తే నార్త్ ఇండియాలో ఇంకా ఉన్నది చాలా ఉంది. మన రాష్ట్రంలో ఇప్పుడు వలసలు వస్తున్న కుటుంబాలు కానీ, అతి పేదలు ఉన్న కుటుంబాలు కానీ, ఆడపిల్లలు ఆడపిల్లలతో ఇంకా సమస్య ఉంది. బాల్య వివాహాలు, బాల్య వివాహం అంటే బాల కార్మికతనేగా, ఆ కోడలుగా పోయి ఆమె పనిచేయాల్సిందే ఇట్లా అంటే కొంత విజిబుల్ ఉంటుంది, కొంత ఇన్విజిబుల్.
అంతే కదా.
ఇంతకుముందు ఏమో బాజాబ్తా ఉండేది, ఇంతకుముందు ఇళ్ళల్లో పనులు పెట్టుకునేది.
అదే
మనం సూపర్ మార్కెట్ పోయినప్పుడు బ్యాగ్ పట్టుకొని వెనకంగా వచ్చేది ఒకడు పిల్లవాడు, మిడిల్ క్లాస్ అంట.
అదే
ఇప్పుడు అవి తగ్గినాయి, అవి చాలా రూపం మారింది.
సో రూపం మారిందంటారు అంతేగాని.
ఎక్స్ప్లాయిటేషన్ సేమ్. ఇప్పుడు గద్వాల్లో కాటన్ సీడ్ పత్తి మల్టీనేషనల్ కంపెనీస్ వేస్తారు. అక్కడ అక్కడ పిల్లలు స్కూల్కి పోతారు, కానీ మీరు అన్నట్టుగా ఆ సీజన్లో బడి మానేస్తారు, ఆ పత్తి తోటకు పోతారు. సో ఆ పత్తి తోట ఎక్స్ప్లాయిటేషన్ మల్టీనేషనల్ కంపెనీస్ ఎవరెవరో పాల్గొ క్వారీస్లో, కన్స్ట్రక్షన్ వర్క్లో, బ్రిక్ క్లీన్లో ఇంకా అవి నిగూఢంగా ఉన్నాయి. ఇంకా ఎక్కువ పని చేయాల్సిన అవసరం.